ఆయననే, ఆయన వైపే మనం చూద్దాం. ఆయననే స్తుతించుటకు మన హృదయములను సిద్ధపరచుకుందాం. దేవుని బలిపీఠము ఎదుట నిలిచి ఉన్న మనమందరము కూడా హృదయమని బలి అర్పణ చేయుటకు మనమందరం కూడా సిద్ధపాటు కలిగి, ప్రభువా నన్ను అంగీకరించయ్యా, నా స్తుతులను అంగీకరించయ్యా, దేవా నా హృదయమును తాకండి అయ్యా, నా హృదయములో వ్యర్థమైనది ఏది కూడా పుట్టొద్దు, వ్యర్థముగా నిన్ను స్తుతించొద్దు, వ్యర్థముగా నిన్ను ఆరాధించొద్దు, మనఃపూర్వకముగా ఆత్మతో సత్యముతో పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో నిన్ను స్తుతించుటకు ఆరాధించుటకు మాకు సహాయము చేయండి అయ్యా. నా హృదయంలోనికి నీ ఆత్మ కుమ్మరింపును దయచేయండి అయ్యా. నీ ఆత్మతో నన్ను ఎత్తుపట్టుకొనండి అయ్యా. ప్రతి డిస్టర్బెన్సెస్ను తొలగించండి అయ్యా. ఏకాగ్రతతో నీ వైపే చూచుటకు, నిన్నే స్తుతించుటకు అయ్యా నా హృదయాన్ని నిబ్బరపరచండి ప్రభువా. నిబ్బరమైన మనస్సును మాకు ఇవ్వండి అయ్యా. దేవా, అటు ఇటు మేము తొలగిపోకుండా నీ వైపే చూచుటకు, నిన్నే స్తుతించి ఆరాధించుటకు, నిన్ను మాత్రమే ఘనపరచుటకు నిగ్రహ శక్తిని మా జ్ఞానేంద్రియాలను స్వస్థపరచండి ప్రభువా. దేవా, మా నోటితో పలుకుతున్న ప్రతి మాట, ప్రతి స్తుతి నీ పాద సన్నిధికి చేరాలి. అది వ్యర్థముగా త్రోసివేయబడకూడదు. తండ్రి, మా స్తుతులను అంగీకరించు, మా స్తుతులను అంగీకరించు తండ్రి. దేవానికి స్తోత్రం. ప్రతి ఒక్కరము కూడా రెండు చేతులు ఎత్తి దేవుని స్తుతిద్దాం. ప్రభువా, మా హృదయములు ఎరిగిన వారు ఎవరైనా ఉన్నారంటే అది నీ ఒక్కడివేనయ్యా. హృదయ రహస్యములు ఎరిగిన వాడవు తండ్రి. మా హృదయముల తలంపు పుట్టక మునిపే, మా నోటు నుండి మాట రాక మునిపే ఎరిగినటువంటి వాడు. దేవా, మనసారా స్తుతించుటకు, ఆత్మతో ఆరాధించుటకు మాకు సహాయము చేయనాయన. ఈ 119వ కీర్తన భాగములో 36, 37 మాటలలో మనం చూస్తే, లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుదును, నా హృదయము త్రిప్పుము అని భక్తుడు అడుగుతున్నట్టుగా నీవు నేను మనమందరము కూడా అయ్యా లోకము తట్టు, లోభము తట్టు, మనుష్యుల తట్టు కాదయ్యా, నీ తట్టు మాత్రమే, నీ శాసనముల తట్టు, నీ కట్టడల తట్టు, నీ మాటల తట్టు, నీ ఆత్మ నడిపింపు తట్టు, పరలోకము తట్టు మా హృదయములు త్రిప్పండి అయ్యా, మా మనస్సులు త్రిప్పండి అయ్యా. దేవా, నామకార్థమైన స్థితి, ఆచారముతో కూడినటువంటి స్థితి మాలో నుండి పూర్తిగా బయటికి వెళ్ళిపోవాలి. యథార్థమైన హృదయముతో మనసారా నిన్ను స్తుతించుటకు మా హృదయాలు నీ తట్టు త్రిప్పుకొనండి అయ్యా. దేవా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు నీ వైపు త్రిప్పండి ప్రభువా, మా మనస్సులు నీ వైపు త్రిప్పండి ప్రభువా. నీ మార్గములో మేము నడుచుకొనున్నట్లు మమ్మల్ని బ్రతికించండి అయ్యా. యేసయ్యా, నిన్ను ఇష్టముతో స్తుతించడానికి వచ్చామయ్యా, ఇష్టముతో ఆరాధించడానికి వచ్చామయ్యా. దేవా, సహాయము చేయండి అని ప్రభు సహాయాన్ని కోరుకుందాం. పరిశుద్ధాత్మ సహాయాన్ని మనం కోరుకుందాం. తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు వందనాలు, తండ్రి మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు. బిగ్గరగా మనసారా మనసారా ప్రభుని స్తుతిద్దాం దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా దేవుని స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రం, పరిశుద్ధుడా నీకు స్తోత్రం, సర్వాధికారి నీకే స్తోత్రం, సృష్టికర్త నీకే స్తోత్రం, మమ్మలను పుట్టించిన తండ్రి మీకు స్తోత్రం, మమ్మలను పరిపాలించుచున్న తండ్రి నీకు స్తోత్రం, మమ్మలను బ్రతికించుచున్న తండ్రి మీకు స్తోత్రం, మమ్మలను పోషించుచున్న తండ్రి మీకు స్తోత్రం, గాయములు కట్టుచున్న తండ్రి మీకే స్తోత్రం. దేవా నీకు వందనాలు, వందనాలయ్యా, వందనాలయ్యా. పరిశుద్ధుడా నీకే స్తోత్రం, స్తోత్రములయ్యా, స్తోత్రమయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు బిగ్గరగా మనసారా హృదయములు కుమ్మరించి మన తండ్రిని స్తుతిద్దాం. మన రారాజైన యేసుని స్తుతిద్దాం. మన కొరకు ప్రాణం పెట్టి రక్షణ ఇచ్చిన యేసయ్యని స్తుతిద్దాం. పునరుత్థానుడైన యేసయ్యను మనము స్తుతిద్దాం. త్వరలో మనలను తీసుకుని వెళ్ళబోతున్న ఆ దేవాది దేవుని స్తుతిద్దాం. అందరం కూడా మనసారా చెప్పుదాం, అయ్యా నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తున్నా, నిన్నే స్తుతిస్తున్నానయ్యా. లోకము నన్ను ద్వేషిస్తున్నప్పటికీ, లోకము నన్ను విసర్జిస్తున్నప్పటికీ, లోకము నన్ను చిన్న చూపు చూస్తున్నప్పటికీ, నీవు నన్ను విసర్జించక త్రోసివేయక నీవు నన్ను హత్తుకుని ఉన్న దేవుడవు. నీ కౌగిలి ఛాయలో నన్ను హత్తుకున్న దేవుడవు ప్రభువా. నన్ను ద్వేషించేవాడు కాదు, నీవు నన్ను ప్రేమించే దేవుడవు. కంటి పాపలాగా నన్ను కాచే దేవుడవు ప్రభువా. దేవానికి స్తోత్రం, స్తోత్రం. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ స్తుతిస్తున్నా. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ స్తుతిస్తున్నా. యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము, యేసయ్యా స్తోత్రము. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ స్తుతిస్తున్నా. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ లోకం ద్వేషించిన నీవు హత్తుకొని యుంటివి యేసయ్యా. లోకం ద్వేషించిన నీవు హత్తుకొని యుంటివి. నీ కౌగిలి ఛాయలో, నీ కౌగిలి ఛాయలో ద్వేషాన్ని మరతును, ద్వేషాన్ని మరతును. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ స్తుతిస్తున్నా. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ స్తుతిస్తున్నా. కంటి పాపవలే నన్ను కాచెదవు, కంటి పాపవలే నీవు నన్ను కాచెదవు. నీదు సన్నిధి, నీదు సన్నిధి, అది నాకు దీపమే, అది నాకు దీపమే. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ స్తుతిస్తున్నా. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ స్తుతిస్తున్నా. మీరే సంపద, విలువైన సంపద, మీరే సంపద, విలువైన సంపద. మీ అందే సంతసం యేసయ్యా, మీ అందే సంతసం. నేను నిన్నేలా మరచెదను, నేను నిన్నేలా మరచెదను. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ స్తుతిస్తున్నా. ఆమేన్. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ స్తుతిస్తున్నా. యేసయ్యా స్తోత్రము. అందరూ పలుకుదాం. యేసయ్యా, యేసయ్యా స్తోత్రము. యేసయ్యా, యేసయ్యా స్తోత్రము. యేసయ్యా స్తోత్రము. యేసయ్యా స్తోత్రము. యేసయ్యా స్తోత్రము. తండ్రి, తండ్రి స్తోత్రము. తండ్రి స్తోత్రము. తండ్రి స్తోత్రము. తండ్రి స్తోత్రము. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ స్తుతిస్తున్నా. నీ వైపే చూస్తున్నా, నిన్నే స్మరిస్తూ స్తుతిస్తున్నా. అవును ప్రభువా, ద్వేషాన్ని మరచి, పగలను విడిచిపెట్టి, కక్షలను విడిచిపెట్టి, అవిధేయతను విడిచిపెట్టి, లోకములో ఉన్న హింసను విడిచిపెట్టి, స్వార్థమును విడిచిపెట్టి, స్వలాభమును విడిచిపెట్టి, దేవా నీ వైపే నా హృదయం ఎత్తు పట్టుకొని చూస్తున్నానయ్యా. అయ్యా, మా మీద కనికరపడి, మా మీద జాలిపడి, నీ కనుదృష్టి మా మీదకు రానియవా, నీ కనుదృష్టి తాకిడి మాకు కలగనీయవా, మా హృదయములో ఉన్న గాయాలు మాన్పవా, మా హృదయములో ఉన్న కలవరాన్ని తొలగించవా, మా హృదయములో ఉన్న బలహీనతలన్నిటి నుండి విడిపించవా తండ్రి. దేవా, మనసారా స్తుతించి నిన్ను సంతోషపెట్టాలని, ఘనపరచాలని, మనసారా స్తుతించాలని నీ సన్నిధిలో నిలిచున్నానయ్యా. నీ సన్నిధి నీ ఆత్మ దీపమని సెలవిచ్చావు కదయ్యా. అయ్యా, నీవు సంచరించు స్థలములో, నీ ఆత్మ దీపం దిగివచ్చిన స్థలములో మేము నిలిచి ఉన్నామయ్యా. దేవా, నీ ఆత్మ తాకిడి మాకు దయచేయండి అయ్యా. నీ వెలుగు ప్రకాశం మా మీద కుమ్మరించండి అయ్యా. ఏ చీకటి, ఏ మాంత్రిక క్రియలు మమ్మల్ని శోధించకుండానట్లు దేవా, మమ్మల్ని కలవరం పెట్టకుండానట్లు యేసయ్యా, ఏకాగ్రతతో ఏకాత్మతో నిన్ను స్తుతించుటకు సహాయము చేయండి అయ్యా అని ప్రభుని స్తుతిద్దామా? ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా మీకు స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, ఇశ్రాయేలీలు అలనాడు దాహముతో అలమటిస్తున్నప్పుడు, విసుగు చెంది నిరాశతో ఉన్నప్పుడు వారి మీద జాలిపడి వారికి బండలో నుండి నీళ్లు రప్పించాడు. ఆకలితో అలమటిస్తున్నారని పరలోకములో నుండి మన్నాను కురిపించాడు ఆయన. కాబట్టి ఈనాడు నీ జీవితంలో ఆయననే సర్వస్వముగా చేసుకుంటే నీ జీవితంలో, నీ కుటుంబంలో సర్వము సమకూరుస్తాడు ఆయన. వ్యాధుల నుండి, బాధల నుండి సంపూర్ణంగా విడిపించి, సాతాను అధికారము నుండి విడిపించి ఆయన జయభేరిని మ్రోగిస్తాడు, విజయంలోనికి నడిపిస్తాడు. అంత గొప్ప దేవుడు మనకున్నాడు. దేవా, నీవే మహిమకు ఘనతకు అర్హుడవు ప్రభువా. నీవే నా దేవుడవు, నీవే నా ప్రభుడవు, నీవే నా రక్షకుడవు, నీవే నా విమోచకుడు యేసయ్యా. నీకే వందనాలయ్యా, వందనాలయ్యా. దేవానికి స్తోత్రం, స్తోత్రం. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా.
సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే. ఆమేన్. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే. ఆమేన్. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. మన్నాను కురిపించినావు, మన్నా నుండి నీళ్ళిచ్చినావు. ఆమేన్. మన్నాను కురిపించినావు యేసయ్యా, మన్నా నుండి నీళ్ళిచ్చినావు. యెహోవా ఈరే చూసుకొనును, యెహోవా ఈరే చూసుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. ఆమేన్. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే యేసయ్యా. దిగిర పరిశుద్ధాత్ముడా, ప్రతి ఒక్కరు తాకయ్యా, ప్రతి ఒక్క హృదయాలు తాకయ్యా. ఆరాధన నీకే, గ్లోరీ. ఆరాధన నీకే. ఆమేన్, ఆమేన్. ఓ రబ్బబ్బబ్బబ్బ. ఆరాధన నీకే. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. Thank you Lord. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా ఆమేన్ నన్ను స్వస్థపరచును. ఆరాధన నీకే.
Amen. Thank you Jesus. ఆరాధన నీకే. నన్ను స్వస్థపరిచిన దేవునికి ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే. గ్లోరీ ఆమేన్. ఆరాధన నీకే నా యేసయ్యా.
ఆరాధన
ఓ thank you lord. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా నీకే మహిమ. Thank you lord. ఓ రబ్బా బాబా బాబా.
ఆరాధన
సాతాను ఓడించినావు, జయభేరి మ్రోగించినావు. సాతాను ఓడించినావు, జయభేరి మ్రోగించినావు. యెహోవా నిస్సియే జయమునిచ్చెను, యెహోవా నిస్సియే జయమునిచ్చెను, నాకు జయమిచ్చెను. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. ఆమేన్ ఆమేన్. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే యేసయ్యా, ఆరాధన నీకే. ఆమేన్ ఆమేన్.
ఆరాధన
గ్లోరీ యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. ఆమేన్ ఆమేన్. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, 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 ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన నీకే. ఆమేన్.
ఆరాధన నీకే నా యేసయ్య, ఆరాధన
నీకే. హల్లెలూయా, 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 హల్లెలూయా. Glory, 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 glory. Oh రబ్బ బబ్బ. Thank you Lord, thank you Lord. యేసయ్య మీకు వందనాలు. Thank you Lord. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీకే మహిమ, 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 మహిమ. నీకే మహిమ, నీకే మహిమ, నీకే మహిమ. రబ బ బ బ బ రబ శి లవ్య రబ రబంద రబ స. ఉరి ఖబ బ బ బ. Thank you Lord. Holy Spirit, mighty Lord. పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు, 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 వందనాలు. తండ్రి మీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య మీకు వందనాలు, వందనాలు. దేవానికే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడనికే మహిమ. ప్రభా, నాయన సమయములో తండ్రి నీ సన్నిధిలో నిలిచి ఉన్న నీ బిడ్డలమైన మేమందరము కూడా అయా, అయా నిన్ను స్తుతించి ఆరాధిస్తూ మహిమపరుస్తూ ఉంటుండగా నీ ఆత్మ సన్నిధి మా మధ్యలో సంచారము జరిగించుట మేము చూస్తున్నాం. నీ ఆత్మ తాకిడి కలుగుట మేము చూస్తున్నాం. దేవా యేసయ్య, దుష్టుడు, దురాత్మలు, మాంత్రిక క్రియలన్నీ కూడా పారిపోతున్నట్లు మేము చూస్తున్నాం. ఓర కందరబా షిలవ్యరబా. దేవా, నెమ్మది లేని వారికి నెమ్మది, సమాధానం లేని వారికి సమాధానము నాయనా నీవిస్తున్నందుకు వందనాలు, వందనాలు, వందనాలు. తండ్రి మీకు వందనాలు. నెమ్మది లేక, సమాధానము లేక అలమటిస్తున్న బిడ్డలు ప్రభువా, దేవా, దేవా, ఇక మీదట కలవరం వారిలో ఉండొద్దయ్యా. అయ్యా, కలవరం ఉండొద్దయ్యా. దేవానికే స్తోత్రములయ్యా, పరిశుద్ధుడానికే స్తోత్రం. ఈ యొక్క పరిశుద్ధ స్తుతి ఆరాధన మీ పాదాలకు అప్పజెపుతున్న మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you Jesus. దయచేసి కూర్చోనండి.